హాయ్ అందరికి నమస్కారం, నేను మీ telugu abbaini. Welcome back my channel. మరి ఈరోజు మనమైతే చంద్రపూర్లో అయితే ఉండడం జరిగింది కదా. చంద్రపూర్లో మనమైతే Kalimatha temple చూశారు కదా, వెనకాల Kalimatha temple దగ్గర అయితే మనమైతే నైట్ స్టే చేయడం జరిగింది. మరి మార్నింగ్ మనమైతే పూజకైతే పిలవడం జరిగింది కదా. ప్రజెంట్ మేమైతే ఫ్రెష్ అప్ అయినాం, ఇప్పుడైతే పూజకి వెళ్తున్నాం. మరి పూజకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. మరి మీరందరూ మిస్ అవుతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా నోటిఫికేషన్ అనేది మీకు వస్తూనే ఉంటుంది. మరి మనకైతే చాలా ఆలస్యమైంది, 6 గంటలకు రమ్మన్నారు, 6 దాటిపోయింది. మనమైతే అర్జెంట్గా అయితే కిందకి వెళ్ళిపోతుంది. నైట్ మీకు అంత క్లారిటీగా చూపించలే కదా, లైట్ ఫోకస్ లేకపోవడంతో అంత మీకు క్లారిటీ కానరాలేదు. ఇప్పుడు చూడండి, ఇదే మనకు Kalimatha mandhir, Chandrapur, Maharashtra. మనమున్న ఈ చంద్రపూర్ మహాకాళి వారి అమ్మవారి ఆలయం అయితే చాలా పురాతనమైనదంట. మరి ఇక్కడికైతే భక్తులు మాత్రం ఇక్కడ చుట్టుపక్కల నుంచి అయితే బాగా అధికంగా వస్తారంట. ముఖ్యంగా మంగళవారాల రోజులు అయితే ఫుల్గా వస్తారని చెప్పుకొచ్చారు. అండ్ ఈ ఆలయం వచ్చేసి ఈ నగరానికంట ప్రధాన చిహ్నం అంట, ఈ చంద్రపూర్ మహాకాళి వారి అమ్మవారి ఆలయం అంట. ప్రజెంట్ అయితే మనైతే దర్శనానికి పిలుస్తున్నారు. గుడిలో పూజలు అయిపోయిన తర్వాత సైకిళ్ళకైతే యాత్ర మంచిగా కొనసాగాలని పూజలు అయితే చేయడం జరిగింది. ఇంత మంచిగా రిసీవ్ చేసుకున్న గుడి యాజమాన్యానికి మరియు మహారాజ్ గారికి అయితే మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
याला बांधू का इथं बांधू का?
ఏంటంటే ఈ ప్రజెంట్ మనకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మహారాజ్ గారే వచ్చేసి అయితే మనకైతే ఈ సన్మానం, చిన్నపాటి సన్మానం చేయడం జరిగింది. జై మహాకాళీ మాత. నాకు మాత్రం నేను చెప్పలేను ఆనందానికి, నా ఆనందానికి అద్దే లేదు, అంత ఘోరంగా అనిపిస్తుంది. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆలయ కమిటీ వాళ్ళందరూ. ఆఖరికి రాజుగారు కూడా వచ్చేసారు. I like Maharashtra వచ్చిన తర్వాత ఎలా ఉంటారో ఎలా ఉంటారో అనుకున్నాంలే, కానీ చాలా మంచి రిసీవ్ చేసుకున్నారు ఇక్కడ. వీరనే కాదు, ఇంకా చాలామంది బయట రోడ్డు మీద వెళ్తుంటే కొంతమంది వాటర్ బాటిల్ ఇస్తున్నారు, ఫుడ్ పెడతాను అంటున్నారు. ఇక టెంపుల్ కాడికి రాగానే వీలైతే ఇంకా మరీ ఘోరంగా ప్రేమానురాగాలు చూపించేశారు. I like.
మర్చిపోలేనులే లైఫ్ లాంగ్, చాలా బాగా అనిపించింది. రూమ్ అయితే చెక్అవుట్ అవుతున్నాం. చంద్రపూర్లో మీరు చూసినట్టయితే మొత్తం పురాతనమైన కట్టడాలే కనబడుతున్నాయి మనకైతే. ఓ అది కూడా ఒక టెంపుల్ అంట. ఈ చంద్రపూర్ని అయితే రాజులు బాగానే పరిపాలించినట్టున్నారు ఇంతకుముందు అయితే. మొత్తం పురాతన కట్టడాలే. ఈ మహారాష్ట్రలో అయితే ఇంకా స్కూల్స్ రన్ అయితేనే ఉన్నాయి. ఎవరు చూసినా అందరూ బ్యాగులు పట్టుకుని వెళ్ళిపోతున్నారు. మరి మన తెలంగాణ సెలవులు ఇచ్చేసారు లేక ఇక్కడైతే ఇంకా సెలవులు ఇవ్వలేదు. బహుశా ఎండింగ్ అనుకుంటా ఏమో, మరి మనకంత ఐడియా లేదు, కనుక్కుంటే తెలిసిద్ది, చూద్దాం. వామ్మో లేడీ రైడర్ చిన్న స్పీడ్ మా బ్రోనే క్రాస్ చేసుకొని వెళ్ళిపోతుంది ఈ lady rider. Okay madam, thank you. Thank you. Okay madam. మన తెలంగాణలోనే అనుకున్నా మహారాష్ట్రలో కూడా మంచిగా పలకరిస్తున్నారు. అంటే వెళ్ళే వాళ్ళందరూ పలకరిస్తున్నారు. ఓకే, మనకి కొంచెం రిసీవింగ్ మంచిగా చేసుకుంటున్నారు చాలా మంది. బట్ నాకేందంటే first of all main problem ఏంటంటే మనకి హిందీ అంతగా రాదు, కొంచెం కొంచెం అర్థమవుతుంది, నేర్చుకుంటా, పోయేదారా నేర్చుకుంటా, అదొక నాకు లెసన్ అన్నమాటే. మనమైతే నాగపూర్ హైవే మీదకైతే వెళ్తున్నాం. మీకు చూపిస్తా ఒకటి, మర్యాద రామన్న 1, మర్యాద రామన్న 2, డబల్ డబల్ యాక్షన్, రెండు మర్యాద రామన్న సైకిల్స్. మనకా హిందీ రాదు, వచ్చేదే తోడా తోడా, ఆ తోడా తోడాతోనే కవర్ చేసుకుంటూ వెళ్తున్నా. ఫ్రెండ్స్, మనకి వెళ్తున్న దారిలో అయితే మహారాష్ట్ర ఒక అన్న వాళ్ళు అయితే మన వచ్చేసి పలకరించడం జరిగింది. వాళ్ళు కూడా మొక్కల మీద అయితే ఏదో చేశారంట, చాలా మొక్కలు నాటడం అయితే జరిగిందంట అన్న వాళ్ళు చెప్తారంట.
The tree save pollution.
Okay, thank you భయ్య, thank you. మూడవ టోల్ గేట్, Maharashtra మూడవ టోల్ గేట్ క్రాస్ చేసుకుని మనం అయితే వెళ్తున్నాం. ఓరి నాయనో, ఎండ మాత్రం బీభత్సంగా బాస్తుంది. ఎట్లా కొడుతుందంటే ఒకటే కొట్టుడు, దానికి తట్టుకోలేకనే వచ్చిగో చెట్టు కింద తల దాచుకున్నాం. నా మాట వినండి, ఎవరు మాత్రం బయటికి రాకండి ఎండకి. 5 దాటిన తర్వాతనే బయటికి వెళ్ళండి. కొంచెం తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి రా బాబు. వాళ్ళు మన మంచి గురించి చెప్తారు, ఆయన మనం వాళ్ళ మాట వినకుండా మనం తిరుగుతూ ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాం, గాలి గాలి తిరుగుతూ ఉంటాం. అందుకే నా మాట వినండి, ఎవరైతే బయటికి రాకండి, 5 దాటిన తర్వాతనే బయటికి రండి. ఓకే, మరి మన రైడ్ అయితే ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకొని ఒక 4 గంటలకైతే బయలుదేరదాం ఇక్కడ నుంచి. ఎందుకంటే ఎండ మాత్రం బీభత్సంగా పోతుంది. టైర్లు కూడా మెత్తబడిపోతున్నాయి రోడ్డు మీద తొక్కుతండి. మెత్తగా అయిపోతాం. ఒకవేళ పంచర్లు అయినాయో మన పని గోవిందే, ఇంకా బీభత్సంగా ఉంటుంది పరిస్థితి. అంత దాకా ఎందుకు తెచ్చుకోవడం, ఒక 2 గంటలు దీనికి గ్యాప్ ఇస్తే మన సొమ్ము ఏం పోతుంది. రైడ్ అయితే ఒక 2 గంటల తర్వాత స్టార్ట్ చేస్తా, ఎండలు కొడుతున్నాయి కదా, అందుకే ఒక 2 గంటలు అయితే ఆగినా. ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకుని ఇక్కడ నుంచి అయితే బయలుదేరతా. ఈరోజు అయితే మన డెస్టినేషన్ కరెక్ట్గా ఒక 70-80 కిలోమీటర్లు అనుకున్నాం. ఇప్పటికైతే ఒక 40-45 తొక్కుంటా నాకు తెలిసి. ఒక కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుందాం. ఇగో సేవ్ ట్రీస్, సేవ్ ట్రీస్ ఎందుకంటున్నా తెలుసు కదా. ఇగో ఈ ఎండలు ఎంత కష్టపడి ఈ రోడ్డు మీద తొక్కుంటూ తొక్కుంటూ వస్తే ఈ యాప చెట్టే నాకు ఆశ్రయం ఇచ్చింది. ఓ రారా నా కొండ, రారా రారా. ఎంతసేపు ఏమో ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది అనుకోండి, ఇప్పుడు వెదర్ మొత్తం కూల్ అయిపోయింది. మేఘాలు వచ్చేసినాయి మొత్తం. వర్షం పడకుండా ఉంటుంది. ఒకవేళ వర్షం పడ్డది అనుకో, ఈ ఈటికి ఆ ఈటికి రెండు కింద నుంచి ఉబ్బెళ్ళి మనం చస్తాం. గాలి దుమ్ము మొదలైంది, పైన వర్షము మొదలైంది. ఏది జరగొద్దంటే అదే జరుగుతుంది. ఏం కాదులే, వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది. నైస్. నాకు ఆమె ఇక్కడే చీకటి పడేటట్టున్నది. జాము ముందంటే జాము జాంగ్రీనో మరి ఏదో ఊరుంది జాము అంట. మరి జామేలోపు మనకైతే చీకటి పడేటట్టున్నది. ఆఖరికి చీకటి పడ్డది కూడా. మహారాష్ట్రలో ఇది మన 4వ టోల్ గేట్. మనకైతే మొత్తం 7 టోల్ గేట్లు తగిలినాయి. ఇదైతే మహారాష్ట్రలోనే మనకు తగిలిన 4వ టోల్ గేట్ క్రాస్. మనమైతే జామ్ రీచ్ అయ్యేకల్లా 8:30 అయింది. మరి 8:30కి మనకు స్టే చూస్తుంటే హెచ్పి పెట్రోల్ బంకులు అయితే అడగగానే మనకైతే అన్న వాళ్ళు స్టే ఇచ్చారు. అది శ్రీరామ్ పెట్రోల్ బంక్, శ్రీరామే కదా?
Sriram petrol.
Yes, Sriram petrol బంక్లో అయితే మనకైతే స్టే అయితే దొరికింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thanks అన్న, చాలా ఓకే, thank you. మరి మనకైతే అన్న వాళ్ళు వర్షం పడుతుంది, బీభత్సమైన వర్షం. వెనక చూసినట్టయితే ఘోరం కురుస్తున్న వర్షం, పిడుగులతోనే కూడిన వర్షం. చూసినా మెరుపులు కూడా బాగా మెరుస్తున్నాయి. మరి ఇవి ఎక్కడ పడుకుంటారని అన్న వాళ్ళైతే అనుకోని మనకైతే లోపల ఒక మంచి లగ్జరీ రూమ్ ఇచ్చారు. మనమైతే ఈరోజు నైట్ అయితే ఇక్కడ స్టే చేసి రేపు మార్నింగ్ 6 గంటలకైతే ఇక్కడ నుంచి బయలుదేరడం అనేది జరిగింది. మరి ఓకే అన్న, thank you, thank you. Hand ఖాళీ లేదు. ఓకే, అన్నామో హిందీ, మనమేమో తెలుగు. నాకు హిందీ అంత కవర్ చేసి రాదు, బట్ అర్థం చేసుకోగలను. ఓకే, మరి వీడియో కూడా ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి నేనైతే ఇంతటితో వీడియో ముగిస్తే రేపు మార్నింగ్ నుంచి అయితే మనమైతే కంటిన్యూ చేయడం జరిగింది. మరి మహారాష్ట్ర అంటే మీకు చూపించడానికైతే ఎక్కువ ప్లేస్మెంట్స్ అయితే ఇక్కడ లేవు. నేను వెళ్ళే దారిలో మనకైతే ప్రయాగరాజు అటు సైడ్ అయితే మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరన్నా వెళ్ళి వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను పెట్టే మంచి ప్రతి ఒక్క వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Me Telugu abbai. Bye bye.